Hi hello, welcome to JSR media. Star నటుడి ఇంట్లో గోల్డెన్ టాయిలెట్ ఫోటో తీసి సోషల్ మీడియాలో పెట్టిన vijay varma 10 ఏళ్ల క్రితం తన పరిస్థితి ఎలా ఉంటుందో గుర్తు చేసుకుంటూ కొన్ని ఫోటోలను పంచుకున్నారు. అందులో ఒక ఫోటో ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. బాలీవుడ్ మెగాస్టార్ ఇంట్లో ఉన్న ఒక గోల్డెన్ టాయిలెట్ను చూసి ముచ్చటపడి ఆయన తీసుకున్న సెల్ఫీ ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. అసలు ఆ నటుడు ఎవరు? మెగాస్టార్ ఇంటికి ఎందుకు వెళ్లారు? 2016 ఒక అద్భుతమైన ప్రయాణం. నటుడు vijay varma తన అభిమానులను గతంలోకి తీసుకెళ్లారు. 2016 సంవత్సరం తన వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితంలో ఒక మైలురాయి అని ఆయన పేర్కొన్నారు. ఆ ఏడాది నాకు చాలా ప్రత్యేకం. మెగాస్టార్ amitabh bachchan, గజిత్ సర్కార్లతో కలిసి పింక్ సినిమాలో పనిచేసే అవకాశం వచ్చింది. క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్ను కలిశాను. అన్నిటికంటే ముఖ్యంగా బచ్చన్ గారి ఇంట్లో ఉన్న గోల్డెన్ టాయిలెట్తో సెల్ఫీ దిగాను అంటూ vijay varma సరదాగా రాసుకొచ్చారు. vijay varma పంచుకున్న ఫోటోలలో మెగాస్టార్ అమితాబ్ బచ్చన్తో ఉన్న స్టిల్స్తో పాటు దివంగత నటుడు ఇర్ఫాన్ ఖాన్తో ఉన్న ఫోటో నెటిజన్లను ఎమోషనల్ చేసింది. తనకెంతో ఇష్టమైన హీరో ఇర్ఫాన్ ఖాన్ను కలవడం ఒక మరపురాని అనుభూతి అని ఆయన తెలిపారు. అలాగే జిమ్ సెక్షన్ సమయంలో ఫాతిమా సనా షేక్, సన్యా మల్హోత్రాలతో ఏర్పడిన స్నేహం, విద్యుత్ జన్వాల్తో కలిసి చేసిన పనులు తనను ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టాయని vijay varma గుర్తు చేసుకున్నారు. పింక్ సినిమాతో విజయ్ వర్మకు నటుడిగా గుర్తింపు తెచ్చిన ప్రాజెక్టులలో పింక్ ప్రధానమైంది. ఇందులో ఒక నెగటివ్ పాత్రలో ఆయన నటించారు. ఈ పాత్ర గురించి విజయ్ మాట్లాడుతూ ఒక ఆసక్తికరమైన విషయం పంచుకున్నారు. ఈ సినిమాలో తాప్సీ పన్నుతో ఒక సీన్ చేస్తున్నప్పుడు నేను చాలా బాధపడ్డాను. ఆ పాత్ర అంత క్రూలర్గా ఉంటుంది. దర్శకుడు గజిత్ సర్కార్కు నాకు ఒకటే చెప్పాడు, ఈ సినిమా చూసిన తరువాత ఒక అమ్మాయి వచ్చి నిన్ను కొట్టాలి అని అనుకోకపోతే నువ్వు సరిగ్గా నటించినట్టే లెక్క అని అన్నారు. సినిమా చూసిన తరువాత జనం నన్ను కొట్టలేదు, కానీ నన్ను కొట్టాలని అనిపించిందని మాత్రం చెప్పారు. ఒక నటుడిగా నేను దాన్ని సక్సెస్గా భావిస్తానని vijay varma పేర్కొన్నారు. vijay varma ఇటీవల నసరుద్దీన్ షా, ఫాతిమా సనా షేకులతో కలిసి గుస్తాఖాన్ ఇష్క్లో కనిపించారు. మనీష్ మల్హోత్రా నిర్మాణంలో వచ్చిన ఈ సినిమాకు మంచి స్పందన లభించింది. విలక్షణమైన పాత్రను ఎంచుకుంటూ తనదైన ముద్ర వేస్తున్న vijay varma పాత రోజులను గుర్తు చేసుకోవడం ఆయన అభిమానులను అలరిస్తుంది. జీరో నుండి మొదలై నేడు స్టార్ హీరోగా ఎదిగిన vijay varma జర్నీ ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. బచ్చన్ ఇంటి గోల్డెన్ టాయిలెట్ సెల్ఫీ నుండి నేటి వరకు ఆయన సాధించిన ప్రగతి అద్భుతం.